సామాజిక సేవే ప్రధాన ధ్యేయంగా పనిచేసే జర్నలిస్టులకు ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలని, ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో చదివిన తమ పిల్లలకు 60% రాయితీ కల్పించి విద్యను అందించాలని Andhra Pradesh union working journalist association APUWJ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ అధికారులకు వినతి పత్రం అందించారు. ఇందులో భాగంగా మంత్రాలయం తాలూకా కోసిగి మండలంలోని APUWJ నాయకులు హనుమేష్, శ్రీరామ్, ప్రదీప్లు మండల విద్యాధికారి నాగేశప్పకు వినతి పత్రం అందించి ప్రభుత్వ కార్పొరేట్ పాఠశాలలో మండలంలోని Mount Carmel, Sri Chowdeshwari, national school వంటి ప్రైవేటు పాఠశాలలో విలేకరుల పిల్లలకు 60% రాయితీ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎంఈఓను కోరారు. జర్నలిస్టుల వినతి మేరకు స్పందించిన ఎంఈఓ నాగేశప్ప మాట్లాడుతూ తక్షణమే ఉన్నత అధికారులకు వినతి పత్రాన్ని ఫార్వర్డ్ చేసి జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలం APUWJ నాయకులు సతీష్, కర్రెప్ప, జీవన్, నాగరాజు, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
24/6/2024 సంవత్సరంలో ఈరోజు జర్నలిజం, కోసి జర్నలిజం అందరూ కలిసి వాళ్ళ పిల్లలకి రియాయితీ ఇవ్వాలనే ఉద్దేశంతో వినతి పత్రం ఇవ్వటం జరిగింది. దీన్ని తక్షణమే జిల్లా ఉన్నతాధికారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. మా శాయశక్తులా కృషి చేస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరగడం జరుగుతుంది.